Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఒక మంచి ప్లాట్ చూద్దామని అయితే వచ్చేసాము. ప్రెజెంట్ వచ్చేసి మనం ముదిరెడ్డిపల్లి జడ్చర్లకు 6 కిలోమీటర్ల ముందే మనకు హైదరాబాద్ టువర్డ్స్ హైదరాబాద్కి వెళ్ళే రోడ్డుకే మనం వెనకాల గమనించవచ్చు బెంగళూరు హైవే. సో ఇది ఇప్పుడు 6 లైన్ అవుతుంది. ఈ హైవేకి మనకు ఓల్డ్ హైవే అంటారు యాక్చువల్గా. ఆడ మనం అది మెయిన్ హైవే గమనించవచ్చు. ఈ హైవేకే మనకు ఒక వెంచర్ ఉందన్నమాట. ఈ వెంచర్లో గ్రామ పంచాయతీ లేఅవుట్లో మనకు ఒకటి 272 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది. సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ వైట్ స్టోన్స్ అన్ని కూడా కలిపినాయి. సో ఇక్కడ ఏదైతే మనం వైట్ స్టోన్స్ ఉండి ఇక్కడ మనకు బాక్స్ షేప్ లో వైట్ స్టోన్స్ కనబడుతున్నాయి మొత్తము. సో అయితే దీనికి రెండు సైడ్ల రోడ్ ఉందన్నమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంది, బ్యాక్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంది. మొత్తం 272 గజాలు ఉందన్నమాట. సో మీకు ఓవరాల్ గా చూస్తే 42 రోడ్ ఫేసింగ్ ఉంటుంది. పొడవు వచ్చేసి అరౌండ్ 48 ఉంటుంది అనమాట. అటు సైడ్ 48, ఇటు సైడ్ 68 ఉంది. ఈశాన్యం కొంచెం పెరుగు ఉంటుంది. కాకపోతే ఓవరాల్ గా మీకు 272 గజాలు మంచి ప్లాట్ అనమాట. హైవే చాలా దగ్గర ఉంది, చాలా తక్కువ బడ్జెట్ లో కూడా ఉంది. ఇన్వెస్ట్మెంట్కి వచ్చేసి చాలా మంచి ప్లాటు. ఇక్కడ నుంచి పోలేపల్లి ఎస్ఈజెడ్ మనకు 2 కిలోమీటర్లే. అట్లనే జడ్చర్ల వచ్చేసి 5 కిలోమీటర్లు వస్తుంది. మనకు ఎయిర్పోర్ట్ 45 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. 1-1.5 అవర్లో హైదరాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you.